చిన్న చోరీ అంటావా? హిందూ దేవాలయంలో జరిగితే అది ఇంకోటి జరిగితే ఏమంటావు? మతాన్ని తీసుకొచ్చేసారు. మతాన్ని తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సిగ్గుండాలంటున్నా. అది కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే టక్కన మెలకు వచ్చినట్టు మాట్లాడతాడు ఆయన ఇప్పుడు ఆదేశించగానే. అసలు నువ్వు ఏ ధర్మాన్ని పాటిస్తున్నావు నేను అడుగుతా ఉన్నా. సూటిగా డిప్యూటీ సీఎం జనసేన అధిపతి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నా, అసలు నువ్వు ఏ ధర్మాన్ని పాటిస్తున్నావు? నేనేం కొత్తగా చెప్పవసరలా, ఆయన మాటలు ఒకసారి పెట్టుకు వినండి మీరు చూస్తే టీవీలో యూట్యూబుల్లో. నేను బాప్టిస్టు మతం తీసుకున్నాను ఒకసారి, ఒకసారి సర్వమతాలు మాకు సమానం అన్నాడు ఒకసారి, ఇవాళేమో సనాతన ధర్మమే నా ధర్మం అన్నాడు. ఒకసారి అంటాడు మా నాన్నగారు కమ్యూనిస్టు సెంట్రల్ బోర్డులో మెంబరు, తర్వాత ఏదో ఉద్యోగం వచ్చి ఎస్ఐసి అయ్యాడు కానీ కానిస్టేబుల్ అయ్యాడు కానీ మా నాన్నగారు communist party central board member, కనిపించే కాల్ చేయమని చెప్పి ఆర్డర్లు వచ్చినాయి. మా నాన్న ఎలాంటి వాడో తెలుసా? మా నాయనమ్మ దీపారాజును వెలిగిస్తే దానిలో సిగరెట్ కాల్చుకునేవాడు. అలాంటి వ్యక్తి, అలాంటి నాస్తికుడు మా నాన్న అని చెప్పాడు ఆయనే. మళ్ళీ కట్ చేస్తే ఇంకోసారి ఏం చెప్తా అంటే, మా నాన్న అసలు రామనామస్మరణ చేస్తుండేవాడు, ఆంజనేయ స్వామి భక్తుడు. మా ఇంట్లో నిరంతరం రామనామస్మరణ జరిగేది, హరే రామ హరే కృష్ణ అని. ఏంది కాంట్రడిక్షన్ నాకు అర్థం కాలేదు. నువ్వు చెప్పిన మాటలు నేను చెప్పిన మాటలు కాదు ఇది. అంటే నీకు ఒక ధర్మం లేదు, నీకు ఒక నీతి లేదు, నీకు ఒక మతం లేదు, నీకు ఒక సిద్ధాంతం లేదు. ఒకే ఒక సిద్ధాంతం చంద్రబాబు చెప్పింది చేయటం. ఏది అడగవు, నువ్వు అడిగింది మాత్రం అతను ఇస్తాడు. చంద్రబాబు దేవి నిలయలేవు. నేను అడుగుతా ఉన్నా, చిన్న చోరీ అని కంపారిజన్ వచ్చినప్పుడు అంటే దాన్ని పట్టుకుని ఎంత రాద్ధాంతం చేస్తున్నారండి. నువ్వు చంద్రబాబు నాయుడు గారు నాకు అర్థం కాలేదు. అంటే మతాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిప్పులు జరగటమో బురద జరగటమో చేసి హిందువులందరినీ కూడా మాకు ఓటేయమని అడిగేటటువంటి ఒక తత్వంతో, నీచమైన తత్వంతో మీరు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారనేది గమనించాలి మనం చేస్తున్నాం. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద కొవ్వు పంది కొవ్వు కలిసిందని చెప్పాడు మహానుభావుడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేస్తున్న వ్యక్తి. ఆ లడ్డూలు దేశమంతా తినేశారని చెప్పాడు. ఎంత అప్రతిష్ట పాలు చేశాడు. వాస్తవానికి ఎక్కడ ఏది జరగనటువంటి విషయం. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలకు ఇవాళ రాజకీయంగా ఉపయోగించుకోవాలి, దైవాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవాలి. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని, వెంకన్నని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయంగా అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి, మరొకరి మీద బురద జల్లాలి అనేటువంటి ఒక మహాపాప కార్యానికి మీరు చేస్తున్నారే, దీన్ని సహిస్తారా ప్రజలు? నేను అడుగుతా ఉన్నా. ప్రజలు కాదు, దైవమే సహించదు. అందుకని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని పాపాలు జరుగుతున్నాయి మీరు చూడండి. దేవాలయాల్లో తొక్కిసలాటలు చచ్చిపోతున్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పుడు జరగలేదు. ముక్కోటి ఏకాదశికి పోయిన సంవత్సరం తొక్కిసలాటలు 7 8 మంది చచ్చిపోయారు. మొత్తం చరిత్ర మొత్తంలో ఎప్పుడు జరగల. సింహాచలంలో గోడ కూలి అక్కడ చచ్చిపోయారు. ఇప్పుడు జరిగిందా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో? ఎందుకంటే ధర్మాన్ని 100కి 100 పాళ్ళు ఆచరించడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని జరగదు అక్కడ. భగవంతుడు ఆశీస్సులు మాకున్నాయి, మీకు కాదు. దుర్మార్గం ఇవాళ. సరే, ఏపీలో వెంకటేశ్వర స్వామి ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి దైవం. ఆ తర్వాత మనం చూస్తే సింహాచలం వరాహ నరసింహస్వామి ఆలయం, ఆయన చాలా పెద్ద దేవుడు. హిందూ ధర్మం వైష్ణవ సాంప్రదాయం ప్రకారం ఆయన అందరికంటే పెద్దవాడు. మీరు చూశారు కదా, ఇద్దరు ఉద్యోగులు హుండీలో 55,000 దొంగతనం చేశారు. ఇది చిన్నదా పెద్ద నేరం? నేరం తీవ్రమైంది, అది తీవ్రమైందే. తీవ్రమైంది కాబట్టి 14 కోట్ల రూపాయలు కట్టించారు. మరి 55,000 చోరీ చేస్తే ఇద్దరు ఉద్యోగులు నరసింహస్వామి ఆలయంలో ఏం చేశారండి మీరు? చంద్రబాబు నాయుడు గత సెప్టెంబర్ మాసంలో జరిగింది. ఏం చేశారు? సింపుల్గా బెయిల్ పోలీస్ స్టేషన్ బెయిల్ పంపించారు. What is your seriousness? ఒక దేవాలయంలో, నరసింహస్వామి ఆలయంలో హుండీలో 55,000 ఇద్దరు ఉద్యోగులు దొంగతనం చేస్తే మీరు చేసింది ఏమిటి? సింపుల్గా బెయిల్ ఇచ్చి పంపించినటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో మీరు యాక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మీ వాళ్ళు అయి ఉంటారు బహుశా. స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారు. అడగమంటారా చంద్రబాబు నాయుడు గారిని? అడగోయా పవన్ కళ్యాణ్ గారు చొక్కా పట్టుకుని ఏమిటి అన్యాయం చేశారు, ఇది చిన్న నేరం అనుకున్నారా అని అడగలవా? అడగవు. ఎందుకంటే నువ్వు అడిగింది ఆయనకి ఇస్తున్నాడు కాబట్టి. ఆయన నీవు అడిగింది ఇస్తున్నాడు కాబట్టి సమయం వచ్చినా నువ్వు అడగాల్సిన పద్ధతుల్లో అడగలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. అదే నీ పొలిటికల్ రాజకీయ దారిద్ర్యం. నువ్వు రాజకీయ దారిద్ర్యం నుంచి బయటకు వస్తే నీకు ఏదైనా ఉపయోగం ఉంటుంది తప్ప నువ్వు మునుగుతున్నావు, నీ క్యాడర్ని ముంచుతున్నావు, నీ పార్టీని ముంచుతున్నావు, అన్నీ కూడా ఆయనకి డప్పు కొట్టేటటువంటి కార్యక్రమాలే ఇవాళ మీరు చేస్తున్నారు అనే విషయాన్ని మర్చిపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. తిరుపతి చోరీ గురించి మాట్లాడతారు. ఇప్పుడు చెబుతున్నారు పట్టు వస్త్రాల పేరు మీద స్కామ్ జరిగింది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎంక్వైరీ చేసుకోండి అని. ఇది 2015 నుంచి ఆ కంపెనీ సప్లై చేస్తున్నట్టు పట్టు వస్త్రాలు. ఎస్, విచారణ చేసుకోండి. అది కూడా పరకామణి కూడా విచారణ జరుగుతూ ఉంది, ఇది కూడా విచారణ చేసుకోండి. ధర్మాన్ని పాటించటంలో మా ప్రభుత్వం కన్నా మించిన ప్రభుత్వం కాదు మీదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. సార్, చంద్రబాబు నాయుడు గారి గురించి ఆలోచిస్తే ఎన్ని దుర్మార్గాలండి చంద్రబాబు నాయుడు గారు.
2019లో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుతో లేరు. అందుకని ఆయన లౌకికవాది. అప్పుడు అందరూ సమానం, అందరూ ఉండాలి అని లౌకికవాదం పెట్టి పార్టీ కంటెస్ట్ చేసింది. అంటే ఓటు చీల్చేయాలి అని. ఇవాళేమో లౌకికవాది కాదు, ఇవాళ సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి వ్యక్తి రోజుకు ఒక అవతారం వేస్తాడు. ఎన్ని వేషాలండి, ఎన్నికల ఒక్కొక్క ఎన్నికలకు ఒక్కొక్క వేషం. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత 3 ఎన్నికలు జరిగినట్టు ఉన్నాయి. 3 ఎన్నికలకు 3 వేషాలు. మరి వచ్చే వేషం ఏం వేస్తాడో నాకు తెలియదు. రకరకాల వేషాలు వేసి మీరు చంద్రబాబు నాయుడికి చెంచాగా ఉపయోగపడేటటువంటి పరిస్థితిలో మీరు ఇవాళ పనిచేస్తున్నారు. దేవుడి పేరుతో రాజకీయం చేసేటటువంటి ఒక నీచమైన పరిస్థితికి మీరు వెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు గారు నమ్ముకుని నువ్వు చేస్తున్నావు, మంచిది చెయ్యి. నువ్వు ఆయన పార్ట్నర్స్ కదా, అన్నింటిలోనూ పార్ట్నర్సే, అధికారంలో పార్ట్నర్సే, మరొక విషయంలో కూడా పార్ట్నర్సే. ఏం చేస్తారు నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు 2003లో 1000 కాళ్ళ మండపాన్ని కూల్చింది ఎవరు? అడగగలవా నువ్వు? అడగవు. ఎందుకంటే నువ్వు అడిగింది ఆయన ఇస్తున్నాడు కాబట్టి ఆయన అడగవు. అలాగే విజయవాడలో 40కి పైగా గుడులు కూల్చిన ఘనుడు ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు. అడగలవా? అడగవు. ఎందుకంటే నువ్వు అడిగింది ఆయన ఇస్తున్నాడు కాబట్టి. పుష్కరాల్లో, గోదావరి పుష్కరాల్లో, మళ్ళీ వస్తున్నాయి గోదావరి పుష్కరాలు, 29 మంది చనిపోయారు కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రచార ఆర్భాటం వల్ల. అడగలవా? అడగవు. ఎందుకంటే నువ్వు అడిగింది ఆయన ఇస్తున్నాడు కాబట్టి. అలాగే మీరు చూశారు సదావర్త భూములు, మన ఈ ప్రాంతం అమరావతి సదావర్త భూములు మద్రాసు దాకా పాకింది, దీనిలో కొట్టేయాలని చంద్రబాబు నాయుడు ఆయన ముఠా. మరి దీన్ని అడగలవా? అడగవు. ఎందుకంటే నువ్వు అడిగింది ఆయన ఇస్తున్నాడు కాబట్టి. ఆలయ భూములన్నీ కూడా తన వాళ్ళ కట్టబెట్టాలనేటువంటి ప్రయత్నం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. టీటీడీకి చెందిన 50 ఆస్తులు విక్రయించాలని చూసింది చంద్రబాబు నాయుడు గారు. నువ్వు అడగలవా? దాని గురించి అడగలేవు. ఎందుకంటే నువ్వు అడిగింది ఆయన ఇస్తున్నాడు కాబట్టి. అక్కడ దాకా ఎందుకు? మీ అందరికీ తెలుసు, విజయనగరం జిల్లా రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహాన్ని తల నరికేసినటువంటి సంఘటన ఉంది. దానిలో ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి చిన్న సూరిబాబు. ఆ వ్యక్తికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 5 లక్షలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది అడగగలవా? తలే నరికేశాడు అని కేసు పెట్టారు. 5 లక్షల రూపాయలు నువ్వు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు, నువ్వు అడగగలవా? అడగలేవు. ఎందుకంటే నువ్వు అడిగింది ఆయన ఇస్తున్నాడు కాబట్టి. ఇలా ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద సందు దొరికితే బురదలేటటువంటి కార్యక్రమం, అన్యాయమైనటువంటి ప్రచారం చేసే కార్యక్రమం, దురదృష్టకరమైనటువంటి ప్రచారం చేసే కార్యక్రమం, జనం నమ్ముతారో నమ్మరో అనేది కూడా లేకోకుండా నీకు మీడియా హంగు ఆర్భాటం ఉంది కాబట్టి నువ్వు మాట్లాడంగానే అన్ని మీడియాలు కూడా వస్తాయి కాబట్టి, మీడియా బలం ఉంది కాబట్టి దాన్ని మీ గుప్పిట్లో పెట్టుకొని ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రచారాలు మీరు చేస్తాం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అంతేకాదు, 4-5 నెలల క్రితమే చంద్రబాబు పాలన ఉండగానే అహోబిలం నరసింహస్వామి ఆలయంలో హుండీ చోరీ జరిగింది. దాన్ని ఎప్పుడన్నా ప్రశ్నించావా పవన్ కళ్యాణ్ గారు? ప్రశ్నించావు, మమ్మల్ని ప్రశ్నిస్తావు. ఎందుకు ప్రశ్నించమంటే నువ్వు అడిగిందంతా నువ్వు అడిగింది ఆయన ఇస్తున్నాడు కాబట్టి. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలకి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమని, నీచమని, రాజకీయ దివాళా కోరుతనమని, చౌకబారు ఎత్తుగడని ఈ సందర్భంగా చెబుతున్నాను. అంతేకాదు, మరొకటి కూడా ఈ సందర్భంగా నేను చెప్పాలి, మీరెన్ని బురద జల్లినా జగన్మోహన్ రెడ్డి గారికి అంటుకోదని కూడా ఈ సందర్భంగా చెబుతున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో సుమారుగా కొన్ని వందల దేవాలయాలు నిర్మించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి దేవాలయంలోనూ పూజారులకు సక్రమంగా పారితోషికాన్ని అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి దేవాలయంలోనూ దీపారాధన వెలిగించింది జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా, ఎంత మతాన్ని అడ్డం పెట్టుకొని మీరు బురద జల్లినా అంటుకోదనే విషయాన్ని మీరు గమనించాలి. అంతేకాదు, వ్యక్తిత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నతుడు, మీలాగా వేషాలు వేసే మనిషి కాదు. అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి రకరకాల వేషాలు వేసే వ్యక్తి కాదు. మనస వాచ కర్మణ ధర్మాన్ని, మంచి వ్యక్తిత్వాన్ని కాపాడుతాడు, పాటిస్తాడు. ఆయన హయాంలోని రాష్ట్రంలో అన్ని ధార్మికతలు బ్రహ్మాండంగా జరిగాయి. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద పనిగట్టుకొని ఈ రోజుకొక వేషాలు వేసేటటువంటి పవన్ కళ్యాణ్ గారు బురదజల్లే కార్యక్రమాన్ని చేయటం చాలా దురదృష్టకరమని, దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
అడిగింది ఇస్తా అన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదని అన్నారు మీరు. మీ అంబటి రాంబాబు గారిని చూసారా? మేము మాకు ఇచ్చినట్టు ప్యాకేజ్ ఇచ్చినట్టు అని అడిగితే మీరు ఏమంటారు?
అడగని చెబుతాను. ఎవరు అడుగుతారు? నువ్వు అడుగుతావా, ఆయన అడుగుతాడా?
ఆయన అడుగుతాడు పవన్ కళ్యాణ్ వాళ్ళ జనసేన నాయకులు.
అడగని, అడిగితే చెబుతాను. అడిగితే సాక్ష్యాధారాలతో కూడా చెప్తాను.
అన్ని సాక్ష్యాలు ఉన్నాయా?
అడిగితే ఆయన అడగమను, సాక్ష్యాధారాలతో కూడా చెప్తాను. ఓకే.
ఇంతకీ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల మీద సనాతన ధర్మాన్ని కాపాడుతున్నానని చెప్తున్నారు. అయితే ఇక్కడ ముస్లింకి క్రిస్టియన్లకి వ్యతిరేకంగా మాట్లాడారు. దీన్ని ముస్లిం సమాజం కానీ క్రిస్టియన్ సమాజం కానీ
నేను దాని జోలికి వెళ్ళటం లేదు. ఆయన సనాతన ధర్మాన్ని కాపాడటం కాదు ఆయనకి కావలసింది, ఆయనకి చంద్రబాబు ధర్మాన్ని కాపాడటమే ఆయన ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నాడు అనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
ముస్లిం మనోభావాలు దెబ్బతిన్నాయండి, ఇక్కడ క్రిస్టియన్ మనోభావాలు దెబ్బతిన్నాయి. వైసీపీ ఏమడుగుతుంది?
ఈ దెబ్బతింటే వాటి గురించి మాట్లాడేవాళ్ళు మాట్లాడతారు, నేను తొందరపడొద్దు. ఇవాళ ఈ దీని వరకు నేను చెప్పి.